హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Telugu Life story వింటున్న ప్రతి ఒక్కరికి thank you so much. అలాగే విశ్వానికి కృతజ్ఞతలు. ఇద్దరు వ్యక్తులు మనస్తత్వాలు ఎంత ప్రయత్నించినా భిన్నంగానే ఉంటాయి. వారు కుటుంబం సభ్యులైనా సరే. అలాగే మీ యొక్క చేతన సుప్త చేతన మనస్సుల కలయిక కూడా భిన్నంగానే ఉంటుందనేది సహజం. కానీ ఇక్కడ ఈ రెండిటిని ఒకటి చేస్తే కానీ మీరు కోరుకున్నవి తీరవు కదా. ఉదాహరణకు మీరు కోటి రూపాయలు కావాలని మీ చేతన మనసుకు కోరినప్పుడు ఎలా వస్తాయి అనే డౌట్ అనే ప్రశ్న మీ సుప్త చేతన మనస్సు నుండి వెలువడుతుంది. ప్రతిసారి మీ సబ్ కాన్షియస్ మైండ్ విభ విభజించడం జరుగుతుంది. ఒక గొప్పనైన పని మొదలు పెడదాం అన్నప్పుడు నీతో ఎలా అవుతుంది అని ప్రశ్న వేయడం జరుగుతుంది. ఇలా ఎప్పుడు మిమ్మల్ని గందరగోళంలో పడేస్తుంది. ఇప్పుడెలా ప్రతి క్షణం మీకు తెలియకుండానే మిమ్మల్ని వ్యతిరేక దారిలో ధోరణిలో ప్రశ్నిస్తూ ప్రశ్నిస్తుంది. ఇక్కడ నుండి ప్రతి కోరికను మీరు స్పష్టంగా అయి తీరుతుంది అనే నమ్మకంతో మీ సుప్త చేతన మనస్సులో ధృవీకరించండి. అలా మెల్లిగా అది నిజమని నమ్ముతుంది. అదే నిజమైన యూనివర్స్ ద్వారా మీకు ఇవ్వడం మొదలు పెడుతుంది. ఖచ్చితంగా మీరు దానిని నమ్మించినప్పుడే అది సాధ్యమవుతుంది. మెల్లిగా విశ్వాన్ని శాసించడం మొదలు పెట్టండి. బ్రతిమలాడడం మానండి. ఒక్కసారి మీరు మీ లైఫ్లో కొన్ని విషయాలు కావచ్చు లేదా మీ కోరికలను కావచ్చు పరిశోధన చెయ్యండి. అప్పుడే మీకు నిజమా కాదా అనేది తెలుస్తుంది. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా, మీకు అర్థం చేసుకున్నట్టయితే. ఒక జస్ట్ ఒక కొన్ని రోజులు మీరు ఒకటే కోరిక కోరండి. మీకేం బైక్ కావాలా లేదా మీకు డబ్బు కావాలా, ఏదో ఒక వస్తువు కానీ మీకు ఏదో ఒక అవసరం ఉందనుకో, నాకు ఈ ఈ సమయంలోపు నాకు అది వచ్చినందుకు కృతజ్ఞతలు అని మీరు కోరుకోండి. అంటే ప్రతిసారి మీరు ఒక రోజుకి మీరు పది సార్లు కానీ యాభై సార్లు కానీ మీకు ఎప్పుడు ఖాళీగా ఉంటే అప్పుడు మీరు కోరుకోండి. అది ఎలా వస్తుంది, ఎప్పుడు వస్తుంది, ఎవరు ఇస్తారు అనేది ఆలోచించకండి. కేవలం మీరు అది మాత్రమే కోరినట్టు కోరండి, అలా ఊహించుకోండి. ఒక్కసారి ట్రై చేయండి. ఒకవేళ రాకపోతే చూద్దాం ముందల విషయం. ఒకసారి ట్రై చేస్తేనే కదా మీకు అది నిజమా కాదా అని తెలిసి. అలా అని అంటే నాకు కోటి రూపాయలు కావాలంటే కోటి రూపాయలు ఏ లెక్క మీద వస్తాయి? చిన్న చిన్న కోరికలు కోరండి.
ఫస్ట్లో చిన్న చిన్న కోరికలు కోరి తర్వాత మీ కోరికలన్నీ నెరవేరితే పెద్ద కోరికలు కోరండి. ఒకటేసారి పెద్ద కోరిక కోటి రూపాయలు అంటే ఎట్లా వస్తాయి ఒక్కసారి ఆలోచించండి, ఏ విధంగా వస్తుంది అర్థం చేసుకోండి. కోరికలు బట్టి మెల్లిమెల్లిగా అది ఎలా వస్తుంది, ఎప్పుడు వస్తుంది, దాన్ని బట్టే మీకు వస్తుంది. అర్థమైందా ఫ్రెండ్స్? ఈ స్టోరీ విన్న ప్రతి ఒక్కరికి thank you so much. అలాగే విశ్వానికి కృతజ్ఞతలు.